ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి జనవరి 23 శుక్రవారం రోజున మిమ్మల్ని కాదనుకున్న వాళ్ళే మళ్ళీ మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. ఈ కుంభరాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈరోజు గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. శుక్రుని వల్ల మీకు భావోద్వేగాలు బయటపడే సమయం. ఈ సమయంలో శని భగవానుని అనుగ్రహం మీపై ఉండటం వల్ల వృత్తిపరంగా, ఉద్యోగపరంగా మంచి అవకాశాలు లభిస్తాయి. మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. దూర ప్రయాణాలు మీకు అనుకూలంగా మారుతాయి. శుభకార్యాల గురించి ఇంట్లో చర్చలు జరుగుతాయి. కెరియర్లో మీకు ఈ రోజున మంచి పురోగతి లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు దూరం అవుతాయి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, విదేశీ ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలకు మరియు ఏ ఇతర సమస్యకైనా ఖచ్చితంగా పరిష్కారం చేయబడును. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో పూర్తి విషయాలు మీకు అర్థం అవుతాయి. కుంభ రాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఈ కుంభ రాశి వారికి డిసెంబర్ 23 శుక్రవారం రోజున అయితే మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. గతంలో ఎవరైతే మిమ్మల్ని కాదనుకున్నారో వాళ్ళే మీ కాళ్ళ దగ్గరికి ఈ సమయంలో రాబోతున్నారు. కుంభ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ యొక్క కుంభ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. ఈ యొక్క కుంభ రాశిలో జన్మించిన వారికి ఓర్పు, సహనం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. ఈ యొక్క రాశి వారు వీరి యొక్క సహనాన్ని, ఓర్పును వీరు కోల్పోతే అప్పుడు వీరి కోపం ఒక ప్రళయంగా మారుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు చాలా నమ్మకస్తులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఈ యొక్క కుంభ రాశి వారు వీరు ఏదైనా సరే కుండ బద్దలు కొట్టినట్లుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరుగుతారు. వీరి జీవితంలో ఎన్నో బాధలను కూడా పడతారు. ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను ఎదుర్కొంటారు. డబ్బు బాగా సంపాదించాలని అనేక ప్రయత్నాలు కూడా వీరు చేస్తూ ఉంటారు. ఈ యొక్క కుంభ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు అయితే అధికంగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క రాశి వారు ఎవరిపైనా ఆధారపడరు. వీరు ఏ పని చేసినా కానీ తెలివితో బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా సరే వీరు తోడుగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభ రాశి వారికి పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. వీరికి ఏంటంటే అందరినీ గుడ్డిగా నమ్మి వారి చేతుల్లో మోసపోతూ ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి జాలి గుణం అధికంగా ఉంటుంది. 10 మందికి సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారని చెప్పుకోవచ్చు. కుంభ రాశి వారికి పట్టుదల అధికంగా ఉండటంతో వీరు ఏది చేయాలనుకుంటే అది మాత్రమే చేస్తారు. ఒకరు చెప్పింది మాత్రం అస్సలు చేయరు. వీరికి ఒక విలువ లేని చోట ఒక నిమిషం కూడా ఉండరు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభ రాశి వారు ఏంటంటే సున్నితమైన మనస్సును కలిగి ఉంటారు. వీరికి నచ్చిన వారు ఏదైనా ఒక మాట అంటే చాలా బాధపడుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభ రాశిలో జన్మించిన వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. పెద్దల పట్ల వీరు అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు. ఈ యొక్క రాశివారు కుటుంబ సభ్యుల సంతోషమే తన సంతోషంగా భావిస్తూ ఉంటారు. వీరు ఎంజాయ్మెంట్ చేయటానికి ఎక్కువగా ఇష్టపడతారు. కానీ వీరికి పరిస్థితులు అనుకూలంగా ఉండవు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా చిన్న వయసు నుండే వీరి భుజాలపైన ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభ రాశి వారు కష్టపడే తత్వాన్ని కలిగి ఉంటారు. ఎవరిపైన వీరు ఆధారపడరు. ఎవరి కింద కూడా వీరికి తగ్గి ఉండడం అస్సలు నచ్చదు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు మంచి క్రమశిక్షణను కూడా కలిగి ఉంటారు. ఈ యొక్క కుంభరాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి జనవరి 23 శుక్రవారం రోజున అయితే మీకు గ్రహాలు అనుకూలంగా మారడం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి.
గతంలో మిమ్మల్ని ఎవరైతే కాదనుకున్నారో, ఎవరైతే కించపరిచారో అటువంటి వ్యక్తులే మళ్ళీ మీ జీవితంలోకి రాబోతున్నారు. వారి వల్ల మీకు ఈ రోజున కొన్ని మార్పులు అయితే సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుంభరాశి వారికి ఈరోజు గోచార ఫలితాలు అయితే అద్భుతంగా గోచరిస్తున్నాయి. ఈ రోజున మీరు ఏ ప్రయత్నం చేసినా కానీ కలిసి వస్తుంది. ఉద్యోగ రంగంలో, వ్యాపార రంగంలో మీరు మంచి ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో అయితే కొంతమంది ప్రశంసలు కూడా మీకు దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజున మీకు నూతన వ్యక్తులు కూడా పరిచయం కాబోతున్నారు. వారితో మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ రోజున కుంభరాశి వారికి శాంతి, సౌఖ్యం, కుటుంబ సభ్యులతో ప్రేమానురాగాలు అనేవి మీకు పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున దూర ప్రయాణాలు కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో కుటుంబ సభ్యులతో శుభకార్యం గురించి చర్చలు కూడా జరుగుతాయి. ఈ సమయంలో మీరు పనులను వాయిదా వేయకండి, పనులను పెండింగ్లో పెట్టకండి. ఎప్పటి పనులను మీరు అప్పుడే పూర్తి చేసుకోండి. కెరియర్లో మీకు మంచి పురోగతి లభిస్తుంది. ఊహించని విధంగా మీకు ఆదాయం కూడా పెరుగుతుంది. అప్పుల సమస్య నుండి మీరు విముక్తులు అవుతారు అని చెప్పుకోవచ్చు. ఈరోజు ఊహించని విధంగా మీకు డబ్బు చేతికి అందుతుంది. ఈ రోజున కుంభ రాశి వారికి అయితే మిమ్మల్ని కాదనుకున్న వాళ్ళే ఈ రోజున మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. గతంలో ఎవరైతే మిమ్మల్ని కించపరిచారో, గతంలో ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, మీ పతనాన్ని ఎవరైతే కోరుకున్నారో, మిమ్మల్ని ఎవరైతే ఎగతాళి చేశారో, మీరు దేనికి పనికిరారు అని నలుగురిలో మిమ్మల్ని దూషించారో, మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడారో అటువంటి వ్యక్తులే మళ్ళీ మీ దగ్గరికి స్వయంగా వచ్చి మీ ముందు కూర్చొని క్షమాపణలు కోరబోతున్నారు. వారు ఎంత మంచిగా మాట్లాడినా సరే మీరు జాగ్రత్తగా ఉండండి. గతంలో మిమ్మల్ని మోసం చేసిన వారు మళ్ళీ మీ జీవితంలోకి రాబోతున్నారు. మీరు ఎవరిని గుడ్డిగా నమ్మకండి. వారు ఏదో ఒక పెద్ద ప్లాన్తో మీ దగ్గరికి లేదా మీ అవసరం కోసమే వారు మీ దగ్గరికి వస్తారు. వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ మీ యొక్క పర్సనల్ విషయాలు మాత్రం వారితో షేర్ చేసుకోకండి. ఈ రోజున అయితే ఇద్దరు వ్యక్తులు అయితే గతంలో మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ మీ కాళ్ళ దగ్గరికి వచ్చి మీకు క్షమాపణ కోరబోతున్నారు. అటువంటి వ్యక్తులకు మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, లేదంటే నష్టపోతారు. ఈ రోజున దినఫలాలు మీకు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మీరు ఆశించిన ఫలితాలను పొందుతారు. ఈ రోజున మీ యొక్క భాగస్వామి సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. ఈ రోజున మీరు లక్ష్మీదేవిని ఎక్కువగా ఆరాధించండి. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.